పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటది. వీనెక్ వచ్చి thread work and pearl work అయితే వస్తుంది. చిన్న చిన్న బుటీస్ ఉంటది. విత్ straight cut వచ్చేస్తుంది. విత్ లైనింగ్ తో పాటు ఉంటది. కొంచెం అంబ్రిల్లా లాగా కాకుండా కటింగ్ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది. మొత్తము వీనెక్ వచ్చేస్తుంది సింపుల్ గా. ఇట్లా బటన్స్ వర్క్ కూడా వస్తుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ వస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్ లో ఉంటుంది. బటన్స్ వర్క్ అయితే ఇది రోమన్ సిల్క్ లో వస్తుంది. విత్ లైనింగ్ తో పాటు ఉంటది మొత్తం కూడా. ఈ విధంగా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చి ఇదంతా కూడా చాలా క్లాసీ ఉంటది. అంతా నెక్ దగ్గర ఇట్లా వీ నెక్ దగ్గర ఇచ్చేసి మొత్తం పర్ల్ వర్క్, లైట్ షేడ్ కి లైట్ కలర్ వర్క్, చాలా క్లాసీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇదంతా వీ నెక్ దగ్గర వచ్చి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. చిన్న బోర్డర్ లేస్ వచ్చేస్తుంది. వీ నెక్ దగ్గర కూడా బీట్ వర్క్ వస్తుంది. అంటే డిజిటల్ ప్రింట్ పార్ట్ దగ్గర అంతా కూడా హెవీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. అది కూడా. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మీకు కపాడియా క్రియేషన్స్ దగ్గర నుంచి సమ్మర్ స్పెషల్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా ఆఫర్ రేట్లో, ఆఫర్ ప్రైజెస్లో అనమాట. సో మీకు ఇక్కడ ఎస్పెషల్లీ కలంకారీ ఫ్రాక్ కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ లో కలంకారీ ఫ్రాక్స్ కూడా చూడొచ్చు. మీకు ఒకటే డిజైన్ లో కలర్స్ కావాలి అన్న చాలా డిజైన్స్ అయితే మీకు రెడీగా వచ్చేసి అప్డేట్. అండ్ అలాగే త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ లో అయితే మీ అందరికీ తెలిసిందే, స్టార్టింగ్ అయితే just only two eighty rupees నుంచి స్టార్ట్ అయితే మీకు బిలో థౌసండ్ రేంజ్ లో ఈజీగా మీరు ఒక్కొక్క త్రీ పీస్ సెట్ డ్రెస్ మీద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని కూడా ఈజీగా అయితే సేల్ చేసేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఖచ్చితంగా చేయాల్సింది అయితే ఉంటుంది. Only for wholesale. ఏదైనా సరే M to double X L bundle వస్తుంది అనమాట. సో బండల్ వైజ్ గా తీసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదండి. మదీనా సిగ్నల్ నుంచి లెఫ్ట్ చూస్తే మీకు కమాన్ కనిపిస్తుంది అనమాట. Diwan Dewdi కమాన్ కనిపిస్తుంది. Diwan Dewdi కమాన్ లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ లో మనకి City Plaza Complex లో లెవెల్ త్రీ లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నేను ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా అయితే డ్రాప్ చేస్తాను. సో ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి ఫర్ సపోజ్ మీకు డ్రెస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి త్రీ పీస్ సెట్, ఈ రోజు వీడియోలో మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ కే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మీకు బండల్లో M, L, X L, double X L four sizes వస్తాయి కాబట్టి ఒక్కొక్క డ్రెస్ మీద మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ అయితే బండల్ మీద టోటల్ బండల్ మీద ఫోర్ హండ్రెడ్ రూపీస్ లెస్ అండి. సో ఇది వచ్చేసరికి లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఆఫర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ అయితే విత్ ప్రైజెస్ తో పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మీకు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ లో కలంకారీ ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాను. ఇట్లా వీనెక్ వచ్చేస్తుంది సింపుల్ గా.
అండ్ మనకి స్లీవ్స్ కూడా వచ్చేసరికి కొంచెం పఫ్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయండి. మొత్తం ఫ్రిల్ అదంతా కూడా చూసుకోవచ్చు. ఈ ఒక్కటి దగ్గర మనకి ఇట్లా లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. చాలా మంచిగా ఉంటుంది. ఇది ఎట్లా అంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఒకటే డిజైన్ ఒకటే కలర్లో ఇట్లా M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా బండల్ బండల్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మీకు చూసుకుంటే బుద్ధా డిజైన్స్ అండి. మొత్తం కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. మంచి ఎల్లో కలరే కాదు, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా మీకు ఆరెంజ్ కలర్ కావాలి, పింక్ కలర్ కావాలి, అండ్ అలాగే మీకు మెరూన్ రెడ్ కలర్ కావాలి, బ్లాక్ అండ్ గ్రీన్ కలర్స్లో ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. కలంకారీస్లో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మీకు మ్యాక్సిమం ఇట్లా కలర్స్ అండ్ ప్రతి ఒక్క కలర్కి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా ఫోర్ ఫోర్ సైజెస్ కలిపి బండల్ వస్తుంది. బండల్ వైజ్గా తీసుకోవాలి. మీకు ఇది ఆఫర్లో ఇచ్చేస్తున్నారు just only five fifty rupees అండి. బల్క్లో ఆర్డర్ కన్ఫర్మ్ చేయాలంటే కూడా బల్క్లో కూడా మీరైతే తీసుకోవచ్చు. ఇట్లా పార్సల్ టు పార్సల్ చాలా మంది తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసినా మీరు కూడా ఇట్లా పార్సల్ టు పార్సల్ కూడా తీసుకోవచ్చు. Only for five fifty rupees. So next వచ్చేసరికి సమ్మర్ స్పెషల్లో కార్డ్ సెట్స్ కూడా చూపిస్తున్నా అండి. టూ పీస్ వస్తుంది అనమాట. మంచిగా హై కాలర్ నెక్ వచ్చేసి ఇట్లా బటన్స్ వరకు కూడా వస్తుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అదే ప్రింట్లో వస్తుంది. ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ఇందులో ఇంకా డిఫరెంట్ ప్రింట్స్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటుంది. ఇదైతే నార్మల్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. కానీ ఆఫర్లో just only three eighty five రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట కేవలం. అండ్ నెక్స్ట్లోనే ఇంకొద్దిగా మీకు కొంచెం డిజిటల్ ప్రింట్లో కావాలి అనుకుంటే సేమ్ అదే క్వాలిటీలో ఇందులో ఏంటంటే ప్రింట్ డిఫరెన్స్ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది. బటన్స్ వర్క్ అయితే ఇక్కడ వరకే హైలైట్ చేశారు. అండ్ దీంట్లో కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది అనమాట కంప్లీట్లీ. అండ్ దీని బాటమ్ కూడా సేమ్ వచ్చేసరికి ఇట్లానే ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి నార్మల్ ప్రైస్ అయితే selling price five ninety five rupees, కానీ ఆఫర్లో just only four ninety five రూపీస్కి అయితే ఇచ్చేస్తారు. దీని టోటల్ అవుట్లుక్ వచ్చేసరికి ఇక్కడ మీకు మ్యానిక్యూల్ కేసుని చూడండి, డాల్కి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా colours designs and M to double X L bundle అయితే తీసుకోవాలి. నెక్స్ట్ కార్డ్ సెట్స్లో కూడా కొంచెం వర్క్ కొంచెం క్లాసిక్గా కావాలి అనుకునే వాళ్ళకి షిమ్మర్ బేస్లో అండి. ఇది కొంచెం టాప్ వచ్చేసరికి షార్ట్ వస్తుంది అనమాట. కొంచెం పార్టీ వేర్ కలెక్షన్. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్తో ఇట్లా టూ బంచెస్ లా ఇచ్చేస్తారు. అండ్ ఈ విధంగా ఉంటుంది. హై కాలర్ నెక్ వస్తుంది. దీనికి కూడా స్లీవ్స్ అనేవి ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి చూడొచ్చు ఇట్లా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి సెల్లింగ్ ప్రైస్ అయితే సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఆఫర్లో సిక్స్ ట్వంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా మీకు M to double X L bundle అయితే వస్తుంది. అండ్ ఖచ్చితంగా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా జిఎస్టీ కూడా ఏం లేవు, ఛాలెంజింగ్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే చూద్దాము. త్రీ పీస్ సెట్ కలెక్షన్ లో కూడా ఇక్కడ చూసుకుంటే మంచి ప్రీమియం క్వాలిటీ అండి. రోమన్ సిల్క్ లో వస్తుంది, విత్ లైనింగ్ తో పాటు ఉంటది మొత్తం కూడా ఈ విధంగా. అండ్ యోగ్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఇట్లా డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది అనమాట. కంప్లీట్ గా మిర్రర్ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా ఉంటది. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది. అండ్ మీకు దుప్పటా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. డిజిటల్ ప్రింట్ దుప్పటా అయితే కాంబినేషన్ చూసుకోవచ్చు, ఇట్లా వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా M to double X L combo అయితే వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఆఫర్లో జస్ట్ ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్కి అయితే తీసేసుకోవచ్చు. ఈజీలో ఈజీగా మీరు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు కూడా అయితే సేల్ చేసేయచ్చండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. మొత్తం కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుంది. విత్ లైనింగ్ తో పాటు పర్ల్ అండ్ కర్దానా వర్క్ అయితే వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. దుప్పటా అయితే ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది, బెనారసి ఫ్యాన్సీ దుప్పటా వచ్చేస్తుంది ఇది. అండ్ ఇది మీకు సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి అయితే సెవెన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు, కానీ ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. కేవలం M to double X L combo తీసుకోవాలి. సో నెక్స్ట్ చాలా మంది లైట్ కలర్ కాంబినేషన్లో కూడా అడుగుతున్నారు. లైట్ కలర్లో కూడా మీకు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. వీనెక్ వచ్చి thread work and pearl work అయితే వస్తుంది. చిన్న చిన్న బుటీస్ ఉంటుంది విత్ లైనింగ్ తో పాటు త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే వస్తుంది. బాటమ్ కూడా చూసుకోవచ్చు. అండ్ దుప్పటా వచ్చేసరికి దీనికైతే డిజిటల్ ప్రింట్ దుప్పటా అయితే హైలైట్ చేస్తారండి ఈ విధంగా. అండ్ ఇదైతే మీకు సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు సెవెన్ సెవెంటీ రూపీస్ అండి నార్మల్గా, కానీ ఆఫర్లో జస్ట్ ఓన్లీ సిక్స్ సెవెంటీ రూపీస్కి అయితే ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్, మొత్తం కూడా వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా థ్రెడ్ అండ్ కర్దానా పర్ల్ వర్క్ వస్తుంది. అండ్ చాలా క్లాసీ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ కూడా. అండ్ దీనికి బాటమ్ కూడా వచ్చేసరికి అయితే కాంట్రాస్ట్ బాటమ్ వచ్చేస్తుంది. దుప్పటా అయితే ఫ్యాన్సీ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. సో ఇంత క్లాసీ అండ్ ఇంత ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చే సెల్లింగ్ ప్రైస్ అయితే సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆఫర్లో అయితే సిక్స్ నైంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ డిజైన్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఇది కూడా మొత్తం straight cut వచ్చేస్తుంది, విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. చిన్న క్లాసీ కర్దానా అండ్ బీట్ వర్క్ అయితే హైలైట్ చేశారు. దీనికి కూడా బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది. ఈ విధంగా డిజిటల్ ఫ్యాన్సీ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో సిక్స్ నైంటీ ఫైవ్ వరకు అయితే ఇచ్చేస్తున్నారు. లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమేనండి ఆఫర్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మీకు కంప్లీట్లీ మలై కాటన్, మల్మల్ కాటన్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్లో వస్తుంది. డిఫరెంట్ అన్నమాట, కొంచెం అంబ్రిల్లా లాగా కాకుండా కటింగ్ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది మొత్తము. ఇది మొత్తము మీకు మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు హ్యాపీగా అయితే. మీకు ఇట్లా ఎలిఫెంట్తో మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, ఇట్లా వీనెక్ వస్తుందండి కంప్లీట్లీ. స్లీవ్స్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటది. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా బాటమ్ ఉంటది. దుప్పటా వచ్చేసరికి మీకు two and half metre dupatta, cotton dupatta వస్తుందండి.
ఇందులో మీకు ఇట్లా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటుంది. M to double X L combo set అయితే వస్తుంది. ప్రైస్ అయితే మీకు సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఆఫర్లో just only six seventy five రూపీస్కి ఇచ్చేసిన Summer Special malai cotton dress అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూడొచ్చండి, మీకు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చి ఇదంతా కూడా కొంచెం టిష్యూ బేస్ లాగా ఇట్లా మీకు మొత్తం కూడా ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. కొంచెం ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది జరీతో. ఇదంతా కూడా మీకు లేస్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో బాటమ్ ఉంటుంది. దుప్పటా అయితే మాత్రం మీకు సేమ్ అంటే ప్యాచ్ వర్క్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే కాంబినేషన్ దుప్పటా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. M to double X L combo వస్తుంది. ఇది యాక్చువల్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు అయితే ఎయిట్ ఫిఫ్టీ, కానీ ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చే డ్రెస్సెస్ అండి. మొత్తం ఇక్కడ మీకు చాలా క్లాసీ ఉంటుంది. అంతా నెక్ దగ్గర ఇట్లా వీ నెక్ దగ్గర ఇచ్చేసి మొత్తం పర్ల్ వర్క్, కర్దానా వర్క్, చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ బంచెస్ అయితే ఇచ్చేసారు. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దుప్పటా కూడా ఇట్లా ఉంటుంది. అండ్ మనకి చూడొచ్చండి, దుప్పటా కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను ఒక్కసారి ఈ విధంగా ఒక చూడొచ్చు, ఇట్లా ఉంటుందండి దుప్పటా కూడా. కాంబినేషన్ అయితే కొంచెం బ్లష్ ప్రింట్ టైప్లో వచ్చి ఫ్యాన్సీ కాటన్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ మంచి ఎల్లో కలర్లో కూడా చూపిస్తున్నాను, బ్యూటిఫుల్ కలర్స్. ఫర్ సపోజ్ ఈ డిజైన్ మీకు నచ్చిందండి, ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయంటే మీరు స్క్రీన్ షాట్ తీసి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం కర్దానా పర్ల్ వర్క్ వచ్చేసి జర్దోజీ వర్క్ కూడా అయితే వస్తుంది. బాటము అండ్ దుప్పటా అండి, కొంచెం ఫ్యాన్సీ వచ్చి డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది అనమాట దుప్పటా. ఇది కూడా ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ రామా గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్లో వర్క్ అయితే చూపిస్తున్నాను చూడొచ్చు. మొత్తం మీకు థ్రెడ్ అండ్ కర్దానా జర్దోజీ వర్క్ కూడా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా మీకు బాటము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. అండ్ అసలు దుప్పటా వేస్తేనే కదండి ఏదైనా కూడా క్లాసీ లుక్. చూడండి ఎంత బాగుందో. Only seven fifty in offer price నేను చెప్పేసినాను. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో straight cut అయితే వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది, చిన్న బోర్డర్ లేస్ వచ్చేస్తుంది. అండ్ బాటము దుప్పటా అయితే హైలైట్ అని చెప్పాలి. నార్మల్ గా సెల్లింగ్ ప్రైస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ, కానీ ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా మీకు కాంబో అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. దుప్పటా కూడా చూసినా మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుందండి, చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇంకొక మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది కూడా వర్క్ చూసుకోవచ్చు అండి. వీనెక్ దగ్గర మొత్తం వర్క్ ఇచ్చేసారు. ఇదంతా అసలు ఈ ఎంబ్రాయిడరీ వర్క్ చేయాలంటేనే ఈజీగా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు. బాటమ్ కూడా అట్ట ఇట్లా వచ్చేస్తుంది.
దుప్పటా వచ్చేసరికి మీకు ఈ విధంగా కొంచెం ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ దుప్పటా అయితే వచ్చేస్తుందండి. ఇది మీకు నార్మల్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో సెవెన్ నైంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం టిష్యూ అండి. టాప్ వచ్చేసరికి టిష్యూ అనమాట. మొత్తం వర్క్ వస్తుంది డిజిటల్ ప్రింట్ మీద. మీకు అవుట్లైర్ అంతా కూడా కర్దన వర్క్ వస్తుంది. వీనెక్ దగ్గర కూడా బీట్ వర్క్ వస్తుంది. అంటే డిజిటల్ ప్రింట్ లో ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఉందో ఆ డిజైన్ తో బీట్ వర్క్. సో దీనికి బాటమ్ కూడా వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా వచ్చేసరికి సేమ్ మనకి టాప్ ఏదైతే ఫ్యాబ్రిక్ లో ఉంటుందో మనకి దుపట్టా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా మీకు నార్మల్ ప్రైస్ అయితే ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్ లో సెవెన్ నైన్టీ ఫైవ్ అయితే ఇచ్చేస్తున్నారు. దిక్కు దుపట్టా కూడా ఈ విధంగా కొంచెం బార్డర్ కూడా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కాంబినేషన్ అయితే M to double X L combo set అయితే వస్తుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, కొంచెం వర్క్ కాంబినేషన్ లో కావాలి అనుకున్న వాళ్ళు డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. మొత్తం కూడా ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. కొంచెం మీకు ఏంటంటే అనార్కలి ఫ్రాక్ మోడల్లో వచ్చి ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. కింద టాప్ లో లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, దుప్పటా కూడా సో సేమ్ టాప్ ఫ్యాబ్రిక్ లానే ఉంటుంది. ఇది కూడా ఆఫర్ లో సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. లిమిటెడ్ అండి, లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. సో నెక్స్ట్ కొంచెం వైట్ కాంబినేషన్, అది కూడా మీకు క్రీమీ వైట్ అండి కాంబినేషన్ అయితే. డిజిటల్ ప్రింట్ వచ్చి ఇట్లా వీనెక్ దగ్గర కూడా జర్దోజీ పర్ల్ కర్దన వర్క్ వచ్చింది. మొత్తం డిజిటల్ ప్రింట్ మీద ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసరికి మీకైతే కాంబినేషన్ కూడా దుప్పటా అండి. దుప్పటా హైలైట్ ఉంటేనే కదా డ్రెస్ ఏదైనా కూడా హైలైట్ ఉండేది. సో దుప్పటా కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో just only seven ninety five రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకైతే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది కంప్లీట్గా. మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హెవీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసిందండి. అది కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. అండ్ మనకి బాటమ్ దుప్పటా వచ్చేసరికి బెనారసి దుప్పటా అండి. ఇది కూడా ఆఫర్లో అయితే just only seven ninety five rupees M to double X L combo set వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Red, yellow, sky blue, pink ఇట్లా కలర్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇదైతే మనకి ఖాదీ కాటన్ అంటారు కదా, సో ఖాదీ కాటన్ మీద చూపిస్తున్నాను. మనకి ఫ్లవర్ డిజైన్ అవుట్స్కట్స్ అంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది. బాటమ్ ఇట్లా ఉంటది. దుప్పటా వచ్చేసరికి కూడా ఇట్లా ఖాదీ కోట అదే కాంబినేషన్లో దుప్పటా వచ్చేస్తుందండి. ఇది కూడా ఆఫర్లో only for seven ninety five rupees. And next ఇంకొకటి చూపిస్తున్నా అండి, మీకు వీనెక్ అన్నమాట. మీకు పర్పుల్లోనే డిఫరెంట్ షేడ్ వీనెక్ వచ్చేసి మొత్తం కూడా mirror work and knot work వచ్చేస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్కి అయితే చిన్న లేస్ వర్క్ అయితే కాంబినేషన్. అండ్ ఇందులో మనకి బాటమ్ దుప్పటా వచ్చేసరికి ఆర్గెంజా డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. ఆర్గెంజా మీద డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా ఆఫర్లో seven ninety five. So next వచ్చేసరికి మంచి ఎల్లో అండి. సో ఎల్లోలో కూడా వీనెక్ వచ్చేస్తుంది. మొత్తం ఇంత హెవీ వర్క్ ఉందో చూడండి. ఇది సెల్లింగ్ ప్రైస్ అయితే ఎయిట్ నైంటీ ఫైవ్కి సేల్ చేస్తున్నారు, కానీ ఆఫర్లో సెవెన్ నైంటీ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు. అది కూడా బెనారసి దుప్పటాతో.
ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసారా. అసలు సెవెన్ నైంటీ ఫైవ్ అంటే ఈజీగా మీరు థర్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి పెట్టినా ఈజీగా సేల్ అయిపోతుందండి డ్రెస్సెస్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి షిమ్మర్ బేస్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. ఇవన్నీ విత్ లైనింగ్సే ఉంటుంది. చక్కగా త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా కొంచెం టిష్యూ బేస్లో మీకు ఈ విధంగా మీకు కర్దానా వర్క్ అయితే వచ్చేస్తుందండి. బాటమ్ కూడా షిమ్మర్ బాటమే వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ దుప్పటా వచ్చేసరికి డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుందండి. దుప్పటా అయితే ఈ విధంగా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే సెల్లింగ్ చేస్తున్నారు, కానీ ఆఫర్లో సెవెన్ ట్వంటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కూడా మంచి డార్క్ పర్పుల్ షేడ్లో చూపిస్తున్నాను. మొత్తం ఎల్ఫాన్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా పర్ల్ అండ్ కర్దానా వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా చిన్న గోటాపతి లేస్ అయితే వచ్చేస్తుంది. అండ్ బాటమ్ చూడొచ్చు. దుప్పటా వచ్చేసరికి కొంచెం fancy digital print with all over sequence dupatta వచ్చేస్తుంది. ఇది కూడా ఆఫర్లో అయితే మీకు just only seven twenty five rupees కి అయితే ఇచ్చేస్తున్నారు. M to double X L combo set అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది. సో నెక్స్ట్ కొంచెం Banarasi tissue with all over మొత్తం కూడా thread work and sequence work అయితే ఇచ్చేసారు. మొత్తం టాప్ కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా బుటీస్ అయితే వస్తుంది. అండ్ బాటము అండ్ దుప్పటా వచ్చేసరికి చూడొచ్చు, మంచిగా బెనారసి దుప్పటా. నార్మల్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో సెవెన్ సెవెంటీ ఫైవ్కి M to double X L combo set అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ కూడా మంచిగా అండి, ఇది చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్. మీకు టూ టోన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అట్లా మీకు లైట్ షేడ్కి లైట్ కలర్ వర్క్, చాలా క్లాసీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ బాటము మీకు ఇదైతే ఆర్గంజా దుప్పట్టా వస్తుంది. ఇది కూడా ఆఫర్లో only for seven seventy five rupees అండి కేవలం అయితే. సో నెక్స్ట్ ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే సేమ్ అదే ఫ్యాబ్రిక్, మొత్తం వర్క్ చూసారా, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ మీకు లుక్ అయితే వస్తుందండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. అండ్ ఇది మనకి బాటమ్ దుప్పటా వచ్చేసరికి అయితే ఈ విధంగా డిజిటల్ ప్రింట్ బెనారసి ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. ఇది కూడా ఆఫర్లో only for seven seventy five rupees, limited stock, limited period వరకు మాత్రమే ఉంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చూసినా కదా, చాలా smooth and heavy quality fabric అండి. ఇది నార్మల్ ప్రైస్, సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. వీనెక్ దగ్గర అంతా కూడా సింపుల్ అండ్ ఇదంతా జర్దోజీ, చాలా నీట్గా ఉంటుంది వర్క్ కూడా. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుప్పటా మాత్రం మనకు కొంచెం టిష్యూ షేడ్లో దుప్పటా అయితే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి. నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, కానీ ఆఫర్లో ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి షిమ్మర్ బేస్ అండి. కంప్లీట్గా టాప్ మొత్తం షిమ్మర్ బేస్ ఉండి ఇట్లా మీకు వీనెక్ వస్తుంది మొత్తం బీట్ అండ్ కర్దానా వర్క్తో. హ్యాండ్స్ కూడా మీకు ఈ విధంగా హెవీ హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. కాంబినేషన్ ఇట్లా చూడొచ్చు, చాలా బాగుంటుంది. దుప్పటా కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. చూడొచ్చండి, ఈ విధంగా లుక్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బోర్డర్ కానీ బాటమ్ కూడా ఇట్లా ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫర్లో just only eight twenty five రూపీస్కి అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే మంచి టిష్యూ బేస్ లో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. బెనారసి మొత్తం చిన్న చిన్న బుటీస్ కానీ అండ్ వీనెక్ దగ్గర అంతా కూడా వర్క్ కానీ చాలా నీట్ గా ఉంది. మొత్తం చాలా క్లాసీ ప్యాటర్న్.
బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా హెవీ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి సేమ్ ఇదే మనకి ఏంటంటే టాప్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో మనకి డిజిటల్ ప్రింట్ టూ సైడ్స్ కూడా కొంచెం జరీ బోర్డర్తో చాలా క్లాసీ ప్యాటర్న్ అండి. ఇది నార్మల్ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ, కానీ ఆఫర్లో అయితే ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు. ఛాలెంజ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్లో అండి. అండ్ మళ్ళీ మీకు జిఎస్టీ కూడా అయితే ఏం లేదు. సో నెక్స్ట్ కూడా మీకు ఆఫర్లో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లోనే ఇవన్నీ కూడా కంప్లీట్ బెనారస్ ఐటమ్. ఈజీగా మీరు టూ థౌజండ్ వరకు సేల్ చేసుకున్నా మంచిగా సేల్ చేసేయచ్చు. కానీ మనం అంత కాకుండా ఫాస్ట్ బల్క్లో సేల్ చేయాలంటే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్కి సేల్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో కాంట్రాస్ట్ మనకి దుప్పట్టా కానీ బ్యూటిఫుల్ ప్యాటర్న్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ ఆఫర్ ప్రైస్లో అయితే మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి పర్చేస్ చేసేసుకోవచ్చు. సేలింగ్ కూడా మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేలింగ్ చేసుకున్న ఫాస్ట్ మూవింగ్ సేలింగ్ అయిపోతుంది ఈ విధంగా. అండ్ డిజైన్స్ చూసుకుంటే ఇంకా చాలా ఉంటాయి, నేనైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఖచ్చితంగా మీరు బండల్ అయితే తీసుకోవాలి, సింగిల్స్ అనే అవైలబుల్గా లేదు. ప్రతి దానికి దుప్పటాస్ కూడా ఈ విధంగా మీకు బెనారసీ దుప్పటాస్ అయితే వస్తాయండి. సో నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి సెల్లింగ్ ప్రైస్ అయితే మీకు నైన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. కానీ ఆఫర్లో ఎయిట్ సెవెంటీ ఫైవ్కి తీసుకోవచ్చు, ఎందుకంటే మొత్తం హెవీ వర్క్ వచ్చేసింది. ఇదంతా thread work, knot work, pearl work, మొత్తం ఇదే వర్క్ని మనకి టాప్కి ఇట్లా క్రాస్ సైడ్ కూడా అయితే ఇచ్చేసారు. బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటాస్ కూడా చూసుకుంటే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ దుప్పటా. ఆఫర్లో మీరు ఎయిట్ సెవెంటీ ఫైవ్కి అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. M to double X L combo set అయితే ఈ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా ఆఫర్లో just only eight seventy five rupees అండి. చూడండి ఎంత బాగుందో, షిమ్మర్ వస్తుంది. అండ్ మీకు దుప్పటా వచ్చేసరికి చాలా హైలైట్ అని చెప్పాలి. బ్యూటిఫుల్ దుప్పటా ఇట్లా వచ్చేసిందండి మొత్తం. చూసారా ఎంత బాగుందో, డీర్స్ కానీ ఇట్లా చాలా బ్యూటిఫుల్ వస్తుంది ఆఫర్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇదైతే కనుక నార్మల్గా selling price nine ninety five rupees. ఎందుకంటే కంప్లీట్గా మొత్తం బెనారసీ టిష్యూ అండ్ మనకి ఇదంతా వీనెక్ దగ్గర వచ్చి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. దుప్పటా కూడా ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి మొత్తం బాటమ్ కానీ దుప్పటా కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది మీకు ఆఫర్లో వచ్చేసరికి just only eight ninety five రూపీస్కి అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. M to double X L combo వస్తుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్ మోడల్ అండి. ఇట్లా ఫ్రాక్ మోడల్ వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. మీకు ఇది కూడా మీకు కాంబో వస్తుంది, M L X L double X L. So అట్లా కాంబో వైజ్గా పర్చేస్ చేసుకోవాలి. అండ్ దుప్పటా కూడా చూసుకుంటే మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద టూ సైడ్స్ కూడా బోర్డర్ వస్తుందండి. మొత్తం థ్రెడ్ అండ్ సీక్వెన్స్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసుకుంటే అండ్ ఫ్యాబ్రిక్ చూసారా మంచిగా ఎంత షైన్ అవుతుందో. మొత్తం వీనెక్ కానీ కింద బార్డర్లో కానీ అండ్ హ్యాండ్స్కి కానీ ఇదంతా కూడా అక్కడక్కడ బంచెస్ లాగా ఇచ్చేసారు, బుటీస్ లాగా. అండ్ మనకి ఇది బాటమ్, దీనికి కూడా దుప్పటా సూపర్ హైలైట్ దుప్పటా అండి. దుప్పటాకే పెట్టాలి మనకి ఫైవ్ సిక్స్ హండ్రెడ్, కానీ డ్రెస్ మొత్తం ఆఫర్ ప్రైస్లో మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్కి అనమాట. ఇంకా ఇవే కాకుండా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా డైలీ కూడా అప్డేట్స్ అయితేనే ఉంటుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఐటమ్ నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకండి, సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్ లేదు. ఏదైనా సరే బండల్ టు బండల్ తీసుకోవాలి. కాంబో వస్తుంది, M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా మినిమం బిల్లింగ్ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఇంకా మీకు జిఎస్టీ కూడా ఏం లేదు, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే బేర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. బెస్ట్ ఆఫర్ రేట్లు, బెస్ట్ ప్రైజెస్, ఛాలెంజింగ్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఇట్లాంటి ఆఫర్ ప్రైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.